ఇవి తోతాపురి మామిడికాయలండి. వీటినే మేము కలెక్టర్ కాయలు అని కూడా పిలుస్తాము. ఈ మామిడికాయలతో తీపి ఆవకాయ పెట్టుకుంటే టిఫిన్స్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామిడికాయల ముందు ఉన్న ముచ్చికను తీసేసి నీటితో శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకొని ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ముక్కల్ని కూడా పొడిగుడ్డతో తడి చెమ్మ లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు 4 కప్పుల మామిడికాయ ముక్కల్ని కొలిచి పెట్టుకోవాలి. కొలతల్లో అయితే కేజీ ముక్కలండి. 100 గ్రాముల ఆవాల్ని గంటసేపు ఎండలో ఉంచి మిక్సీ జారులో వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల వేయించిన మెంతులు కూడా వేసి ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 4 కప్పుల మామిడికాయ ముక్కలకి 2 కప్పుల బెల్లం వేసుకోవాలండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపిండి, పావు కప్పు కారం, పావు కప్పు కంటే కొంచెం తక్కువగా రాళ్ల ఉప్పు, ముప్పావు కప్పు నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేసుకోవాలి. తీపి ఆవకాయకి ఉప్పు, కారం, నూనె తక్కువగా వేసుకుంటేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మీ చేతికి తడి లేకుండా చూసుకొని అంతా బాగా కలిసేలాగా చేత్తోనే ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్ని జాడీలో లేదా గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. 3 రోజుల తర్వాత మూత తీసి చూస్తే ఉప్పు, బెల్లం చక్కగా కరిగిపోతాయండి. ఇప్పుడు ఈ ముక్కల్ని పాకంలో నుండి తీసేసి గట్టిగా పిండేసి ప్లేట్లలో పెట్టుకోవాలి. ఇలా ముక్కల్ని విడిగా, పాకాన్ని విడిగా ఎండలో ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. పాకాన్ని కూడా ఇలా వెడల్పుగా ఉండే పళ్ళల్లో పోసుకొని ఎండబెట్టుకుంటే త్వరగా దగ్గర పడుతుంది. తీపి ఆవకాయని మాత్రం ఇలా సహజంగా ఎండలో ఎండబెట్టుకుంటేనే పచ్చడి రుచి గొప్పగా ఉంటుందండి. సాయంత్రం ఎండ తగ్గిపోయిన తర్వాత ముక్కల్ని పాకాన్ని వేసి ఒక గిన్నెలో కలుపుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకొని 3 రోజులు ఎండపెట్టుకుంటే పాకం అంతా ముక్కలకి పట్టి పచ్చడి కొంచెం చిక్కబడుతుంది. ఇలా ముక్కల్ని పాకాన్ని కలిపి ఎండపెట్టడం వల్ల ముక్క మరీ గట్టిగా అయిపోకుండా జ్యూసీగా ఉంటుందండి. 3 రోజులు ఎండిపోయిన తర్వాత 4వ రోజుకి చూడండి, పచ్చడి కొంచెం గట్టిపడుతుంది. కొంతమంది వారం రోజుల వరకు ఎండలో పెట్టుకొని పచ్చడి బాగా గట్టిగా అయ్యేంత వరకు చేసుకుంటారండి. నేను మాత్రం ఇలా కొంచెం జారుగా ఉంచుతాను. అప్పుడే మనం టిఫిన్స్లో నంచుకోవడానికి, పెరుగన్నంలో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ తీపి ఆవకాయకి మేము ఎటువంటి తాలింపు వేయమండి. ఇలాగే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టిఫిన్స్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సీజన్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.